హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి సింపుల్ టేస్టీ రెసిపీ చూపిస్తున్నాను. చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, పిల్లలు అలిగినప్పుడు వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ చేసి పెడితే భలే హ్యాపీగా తినేస్తారు. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు అలిగినప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. నేను మా చిన్న అబ్బాయి అలిగాడని చెప్పేసి స్నాక్స్ చేసి పెట్టాను. ముందుగా గ్లాసున్నర పల్లీలు తీసుకుని సిమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టుకుంటే ఫ్రై చేసుకోవాలి. ఒక 20 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఆటోమేటిక్గా ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ ప్లేట్లో వేసుకుని అవి చల్లారాక మనం చేత్తో రఫ్ చేసుకుంటే దానికి ఉన్న పొట్టు అనేది వచ్చేస్తుంది. గ్లాసున్నర పల్లీలు తీసుకోవాలన్నమాట. పల్లీలు తీసుకుని ఇలా చేత్తో ఇలా రఫ్ చేసేసుకోండి. రఫ్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా దానికి ఉన్న పొట్టు అనేది ఊడిపోద్ది. తర్వాత దాన్ని బద్దల కింద చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే గ్లాసున్నర పల్లీలకి గ్లాసు బెల్లం తీసుకుని పాకం పట్టుకోవాలి. పాకం ఎలా పట్టుకోవాలో చూడండి. కళాయి పెట్టుకుని దాంట్లో బెల్లం తురుముకున్న బెల్లం వేసేసుకుని ఇలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకున్న తర్వాత దాంట్లో పాకం ఎలా పట్టాలంటే వాటర్లో వేయగానే ఒక ఉండలా వచ్చేయాలి. అప్పుడు పాకం రెడీ అయిపోయినట్టు చూడండి. అలా వచ్చేస్తే పాకం రెడీ అయినప్పుడు అప్పుడు పల్లీలు ఉన్నాయి కదా, ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు దాంట్లో వేసేసి ఆ బెల్లంతో పాటు ఈ పల్లీలు కూడా బాగా తిప్పేసి ప్లేట్కి నెయ్యి రాసుకుని దానిపైన మనం ఇందాక వేడి చేసిన పల్లీలు ఉన్న పల్లీ పట్టి ఉంది కదా వేసేసుకుని మంచిగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ పల్లీ పట్టి ready. Thanks for watching my video. Bye bye.